హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈ రోజు అయితే హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అండి, హోల్సేల్ షోరూమ్స్లో బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అయినటువంటి అర్బాజ్ టెక్స్టైల్లో అయితే ఉన్నాం. దసరా వచ్చేసింది కదా, లేటెస్ట్గా చాలా వెరైటీస్ అయితే వచ్చాయంట. ఒకసారి అవన్నీ కూడా చూద్దాం. హలో నిషా.
హలో అండి, welcome to Arbaz textile. Madam, Arbaz textile అండి దసరా స్పెషల్ కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది మేడం. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు fancy saris, crop tops, lehengas అయితే కొన్ని కలెక్షన్ అయితే చూసుకుందామండి. కొన్ని సెక్షన్ కి వెళ్ళి
యా మాట్లాడుతూ అసలు మినిమం బిల్ ఏంటి, ఎట్లాగా
Minimum bill five thousand madam. మన కస్టమర్కి అయితే తెలిసి ఉంటుంది అర్బాజ్ టెక్స్టైల్ లో minimum bill five thousand, five percent G S T ఉంటుంది. ట్వంటీ థౌసండ్ అబవ్ ప్లస్ చేస్తే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఉంటుంది.
కలెక్షన్స్ అయితే చూద్దాం.
ఇప్పుడు ఇది చాలా trendy collections madam, only five fifty range లోనే మంచి శారీస్ అన్నమాట.
ఫైవ్ ఫిఫ్టీ
మనకి డిఫరెంట్
అయితే ఇంకొకటి ఇప్పుడు మనం సెట్ వైజ్గా తీసుకోవాలి.
మేడం. నేను సెట్స్ ఉన్నవి సెట్స్ చెప్తాను, సింగిల్స్ ఉన్నవి సింగిల్ చెప్తాను మేడం.
ఓకే
కస్టమర్కి క్లియర్గా మెన్షన్ అయ్యేటట్ట. ఇది చూడండి, మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లోనే మంచి ఫ్యాన్సీ శారీ అయితే వచ్చేస్తుంది మేడం.
ఓకే
చూసుకోవచ్చు. మనం ఇదే శారీ బయట కొంటే మనకి థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్
బ్లౌజ్ ఇది ఇది ఇప్పుడు సెట్టా ఎలా?
సింగిల్ మేడం. ఇప్పుడు ఇవి సింగిల్ పీసెస్, ఇది క్యాటలాగ్ పీసెస్.
సింగిల్సా? ఓకే, సింగిల్సా ఇవి?
అవును, అంటే సింగిల్స్ అంటే ఇప్పుడు చాలా మంది సేల్ పర్పస్ కి అయితే ఇందులో ట్వంటీ పీసెస్, థర్టీ పీసెస్ అలా కొంటున్నారు.
అయితే తీసుకుందాం.
ఇప్పుడు సింగిల్స్ కావాలంటే సింగిల్స్ తీసుకోవచ్చు. మీకు కాదు మనకి సెట్ వైజ్ కావాలంటే అది మీ చాయిస్ అన్నమాట. ఇందులో డిజైన్స్ ఉంటాయి, ప్రతి క్వాలిటీ అంటే వేరే వేరే ప్యాటర్న్ తో వచ్చేసింది మేడం.
అయితే ఇక్కడ డిజైన్స్ చాలానే ఉన్నాయి. లెనిన్, కోటా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కూడా మనం ఎన్నైనా సెలెక్ట్ చేసుకుని మినిమం ఫైవ్ థౌజండ్ అయితే బిల్ చేయాలి.
ఇక అవును మేడం, ఫైవ్ థౌసండ్ చేసుకోవచ్చు. ఇది కౌంటర్ అంతా ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ మేడం. చూసుకోవచ్చు స్టాక్. ఇంకా పైన కూడా, సారీ కింద కూడా స్టాక్ చూసుకోవచ్చండి. జస్ట్ నైట్ దిగిన స్టాక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇంకా
నెక్స్ట్ ఇప్పుడైతే ఇది చాలా ట్రెండీ కలెక్షన్ మేడం. ఇప్పుడు ఫుల్ నడుస్తుంది మొత్తం మనకి బనారస్ బుట్ట జార్జెట్ ఫ్యాబ్రిక్ తో.
బాగా ట్రెండ్ కలర్ కొత్తగా వచ్చినట్టుంది ఇది.
అవును మేడం, ఇది చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది ఈ కలర్. పళ్ళు విత్ టాజల్
ఇదంతా వీవింగ్,
వీవింగ్ మేడం. ఇది చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ చూస్తే మనకి అంతా వీవింగ్ వచ్చేస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్.
సో ఎంత బాగుంది మేడం.
ఇప్పుడు బ్లౌజ్
అండ్ బ్లౌజ్ ఈ విధంగా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Only five fifty range madam. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు.
ఇలా
మీ ఇందులో కూడా మీ కలర్ చాయిస్ ఉంటుందండి,
ఏవి నచ్చినా అవి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు మేడం. నెక్స్ట్ ఇంకొకటి మనం ఎయిట్ ఫిఫ్టీలో చూస్తున్నామండి, మంచి బనారస్ శారీ.
ఓకే,
ఇప్పుడు చాలా మంది లో రేంజ్ లో మంచి శారీస్ అడుగుతున్నారు మేడం. దానికోసం అర్బాజ్ టెక్స్టైల్లో మనకి మంచి శారీస్ అన్నమాట.
చాలా బాగుంది అసలు. కాఫీ కలర్ షేడ్ చాలా బాగుంది.
ప్యూర్ బనారస్ శారీ. అవును, పళ్ళు
ఫుల్ బుటా వచ్చింది.
ఫుల్ వర్క్ తో మనకి మంచి బ్లౌజ్ అండి. All over sari.
ఎంత బాగుంది చూడండి కలర్ అండ్ కాంబినేషన్ కూడా.
ఎంత కాస్ట్ ఇది?
Only eight fifty madam. ఇదే మార్కెట్లో మీకు ఈ శారీ కొనడానికి పోతే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ అయితే వచ్చేస్తుంది ఇందులో.
ఎయిట్ ఫిఫ్టీయా?
అవును, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ.
ఓకే.
ఇందులో కలర్స్, డిజైన్స్, ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు. ఈ కౌంటర్ పైన చూసుకోవచ్చు.
ఇక్కడ
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు ఇదైతే ఫుల్ డిమాండ్లో ఉన్న కలెక్షన్స్ అన్నమాట. ఇప్పుడు ఫుల్ ట్రెండీలా ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ. మన దగ్గర అయితే ట్వెల్వ్ ఫిఫ్టీలోనే మంచి శారీస్ అయితే ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు.
కట్ వర్క్లో మంచి ట్రెండింగ్ ప్యాటర్న్
ఇప్పుడు ఇదే మేడం దసరా స్పెషల్ కలెక్షన్స్.
ఇలా బాగుంది.
అంతా శారీ
ఇదంతా వీవింగే,
వీవింగే మేడం, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ తిప్పితే అంతా జరీ వీవింగే. చాలా మంది ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ కాదు, వీవింగే.
weaving plus cut work
and border అయితే తెలిసి ఉంటుంది. అండ్ దీని blouse ఈ విధంగా మనకి మంచి రా సిల్క్ పైన మంచి బ్లౌజ్ అన్నమాట.
work ఇస్తారు,
సేమ్ మగ్గం వర్క్ స్టైల్ అయితే వచ్చేస్తుందండి బ్లౌజ్.
వర్క్ ఉంటుంది.
హ్యాండ్స్
ఫుల్ ఇచ్చారు కదా, స్లీవ్స్కి నెక్ ప్యాటర్న్కి మొత్తం ఇచ్చారు.
చూసుకోవచ్చు, ఎంత బాగుంది.
ఇప్పుడు ప్రైస్ ఎంత ఇది?
Only twelve fifty madam. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ట్వెల్వ్. ఇక్కడ చూడండి, ఇందులో ఉన్న వెరైటీస్ అన్నీ వచ్చాయి.
సిట్కి సిక్స్ ఎయిట్ ఆల్ కలర్స్ ఉంటాయి మేడం, చూసుకోవచ్చు ఈ కౌంటర్. నెక్స్ట్ ఇంకొకటి చూస్తున్నామండి,
ఇదే చూద్దామా?
మంచి అవును లావెండర్, మంచి డార్క్ లావెండర్లోనే మంచి బనారస్
దాంట్లో వీవింగ్ బాగా కనపడుతుంది కదా, మీనా వీవింగ్తో ఇచ్చారు మొత్తం. ఇట్లా లైట్ వెయిట్ చాలా బాగుంది. అసలు పార్టీ వేర్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుందండి.
బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు ఎంత బిగ్ ఉంది, మనం వన్ మీటర్ నుంచి ఎక్కువ ఉంటుంది బ్లౌజ్.
full brocade
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ప్రైస్ మీరు నంబర్ ఇంత లోవర్ ప్రైస్లోనే మంచి శారీ only twelve fifty.
twelve fifty. Colours చూడండి, ఎల్లో, పింక్,
మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం, మంచి ఎల్లో ఇలా
ఇవన్నీ సేమ్ ప్రైస్లోనేనా?
Same prices. ఇది బ్లాక్ చూడండి, బ్లాక్ కూడా ఎంత బాగుంది. వీవింగ్ అనేది మనకి మంచి క్లియర్గా అర్థమవుతుంది బ్లాక్ పైన.
మనకి ఏంటంటే ఒక్క చీర అయితే అంటే డెలివరీ ఆప్షన్ అలా ఉండదు. ఇవన్నీ కలిపి five thousand bill చేసుకుంటే ఇది ఇంకొక బార్డర్ డిజైన్ అనమాట.
five thousand bill చేసుకోవాలి. పెతానీ స్టైల్ ఇగోండి ఇదొకటి
పర్పుల్ అని ఒక దగ్గర పెట్టినట్టున్నారు కదా, ఇవే అడుగుతారు.
మేడం. చాలా మంది ఇప్పుడు ఏంటంటే పొలాట నాట కోసం అడుగుతున్నారు కదా మేడం, దానికోసం ఇది కౌంటర్ పైన మనకి ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
ఆహా, క్వాంటిటీలో చూసారా? ఇప్పుడు సేల్ చేసే వాళ్ళు కూడా ఇట్లా పెడితే ఈజీ అవుతుంది కదండి, వచ్చి ఇట్లా ఎన్ని కావాలన్నా అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కూడా ఇప్పుడు ట్రెండీ కలెక్షన్ మేడం, ఫుల్ నడుస్తుంది అనమాట.
లేస్, అదే అండి కట్ వర్క్ బార్డర్
ఇప్పుడు ఇది లేసే మేడం, ఇప్పుడు దసరా అంతా నడిచేది మనకి లేసే బతుకమ్మ శారీస్ అనమాట ఇవన్నీ.
ఇదే ఇక. మంచి చెక్స్ ఇచ్చేసి చక్రా బుట్ట ఇచ్చారండి ఇట్లా, ఇలా బాగుంది. బ్లౌజ్ స్పెషల్ దీనికి కూడా.
దీనికి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్
ఎంత బాగుంది కదా బ్లౌజ్ ఇది, మీనాకరీ వీవింగ్తో బాగుంది.
మీనాకారి వీవింగ్తో
ఎంత కాస్ట్ ఇది?
Fourteen fifty madam.
Fourteen fifty అంట. ఇందులో కూడా లెవెన్ ఫిఫ్టీ ఇప్పుడు ఓపెన్ చేసి
ఇది ట్వెల్వ్, ఇది లెవెన్ ఫిఫ్టీ మేడం మనం ఓపెన్ చేసినది. ఇందులో ఫోర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇగోండి, ఇది ఒక ప్యాటర్న్ మనం ఫోర్టీన్ ఫిఫ్టీలో చూస్తున్నాం. ఈ కౌంటర్ పైన మనకి మల్టిపుల్ కలెక్షన్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇది రెడ్ విత్ ఎల్లో ఎంత బాగుంది కలర్.
బాగుంది,
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా థౌజండ్ ఫిఫ్టీలోనే ఇప్పుడు క్రష్ అంటే ఫుల్ నడుస్తుంది కదా, టిష్యూ క్రష్, ఇది థౌజండ్ ఫిఫ్టీ. ఇగోండి, ఇది ఒక ప్యాటర్న్ టోటల్ ఇట్లా వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ టిష్యూలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
బాగుంది కదా టిష్యూలో.
ఇందులో కూడా మనకి ప్లెయిన్ టిష్యూ ఇట్లా మల్టీ కలర్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట.
సో కట్ వర్క్లో ఎన్ని రకాలు కావాలన్నా అన్ని ఇక్కడ కొనొచ్చు. టిష్యూ అండ్ ఇది బ్లౌజ్ చీర. నెక్స్ట్
నెక్స్ట్ కౌంటర్ పైన కూడా మనకి ఇప్పుడు సూపర్ మేడం కలెక్షన్స్ ఇవి కూడా.
అసలు ఎల్లో ఇట్లా స్పెషల్గా పెట్టారు కదా.
అవును మేడం, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు మేడం ఎల్లో రెడ్ కలర్స్, దానికోసం.
ఇప్పుడు ఏంటంటే పండగకైనా లేదంటే పెళ్ళిళ్ళు కూడా కదా, మంగళ స్నానాలకి అట్లా హల్దీ ఫంక్షన్కి తీసుకోవాలన్నా
అవును మేడం, దానికి చాలా మంది అడుగుతున్నారు, దానికోసం ఎల్లో కూడా కొన్ని స్టాక్ అనేది తెప్పించినాం అనమాట.
ఇట్లా. ఇది పళ్ళు అండి, అది
ఎంత బాగుంది చూడండి పళ్ళు విత్ ఆల్ ఓవర్ శారీ.
మీనాకరి.
మనకి బ్లౌజ్ కూడా పళ్ళు పక్కనే వచ్చేసింది మేడం.
అవును, బ్రొకేడ్ ఇచ్చారు.
దీని price only thousand fifty madam.
Thousand fifty.
Thousand ఫిఫ్టీలోనే ఎంత మంచి శారీస్ మేడం. మీరు
ఇప్పుడు అసలు నిజంగా పండగకి వచ్చినా కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర తీసుకున్న ఫైవ్ థౌసండ్ బిల్ అయిపోతుంది కదా.
అయిపోతుంది మేడం. ఇంకా రీసెల్లర్స్ కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది మేడం. ఈ శారీ ఈజీగా తీసుకొని మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు అనమాట, మంచి మార్జిన్ పెట్టి.
సో ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఉంది.
జిఎస్టీ కూడా ఉంటుంది మేడం. ఇది ఒక ప్యాటర్న్.
బాగుంది. ఇది కొంచెం ఫ్యాన్సీ వర్క్.
ఇప్పుడు వర్క్ శారీలో
ఇది చూడండి ఇంత మంచి వర్క్,
మంచి మనకి పింకిష్ కలర్లో బాగుంది చూడండి.
మధ్యలో చిన్న చిన్న స్టోన్స్ కూడా ఇచ్చారండి.
థ్రెడ్ బార్డర్ విత్ మనకి thread work and with stone work అంతా హ్యాండ్ వర్క్ ఉంటుంది మేడం.
ఇలా ఉంటుంది
ఇది
బ్లౌజ్. ఆహా, బ్లౌజ్కి కూడా వర్కే ఉంది.
బ్లౌజ్ మనకి హ్యాండ్స్ విత్ బ్యాక్.
ఇట్లా మొత్తం వర్క్ ఇచ్చారు.
ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది మేడం, చాలా సూపర్ అన్నమాట. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఇవైతే ఎంత కాస్ట్?
Only twelve fifty madam.
ఇక్కడ అన్ని కలర్స్ ఉన్నాయి, దీంట్లో వచ్చిన కలర్స్.
ఇలా కలర్ చార్ట్ చూసుకోవచ్చు మంచి.
ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ.
అవును మేడం.
ఈ ప్రైస్ అంటే మనకి ఇట్లా సింగిల్ సింగిల్ యాడ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉందండి ఇక్కడ.
ఇంకా ఒక ఫ్యాన్సీ మేడం విత్ కాంతా వర్క్లో
చాలా బాగుంది ఇది. ఎంత అంటే మంచి క్లాసీ లుక్తో డీసెంట్గా.
ఎంత బాగుంది చూడండి శారీ అయితే. Only thousand fifty madam.
చాలా Thousand fifty అంట.
Thousand ఫిఫ్టీలో మీకు ఎంత శారీ, ఇంత మంచి శారీస్ మీరు బయట కొంటే టూ థౌజండ్ ప్లస్ ఉంటుందండి ఈ శారీ.
అవును, హ్యాండ్లూమ్ రిలేటెడ్ వెరైటీ కదా, బాగుంది.
ఎంత బాగుంది colour combination plus design and blouse కూడా చూడవచ్చు మీరు, మంచి డిజిటల్ ప్రింట్.
blouse కూడా బాగా ఇచ్చారు. ఇది థౌజండ్ ఫిఫ్టీ.
ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. Only thousand fifty madam.
అసలు ఏంటంటే వీళ్ళ దగ్గర మనం క్వాంటిటీ కూడా ఇప్పుడు సింగిల్ కలర్ క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు. డిజైన్స్
ఇగోండి మేడం, ఇలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం. మంచి క్యాటలాగ్ పీసెస్ మేడం. ఇప్పుడు హోల్సేల్ వాళ్ళు అయితే బల్క్ అయితే తీసుకుంటారు మేడం. చాలా మంది సింగిల్ పీసెస్ అడుగుతారు అనమాట. ఇప్పుడు రీసేల్ వాళ్ళకైతే మనకి కంపల్సరీ సెట్సే కావాలి, ఎందుకంటే సెట్స్ ఉంటేనే మీరు సెల్ చేయడానికి ఈజీగా అవుతుంది కదా మేడం.
బాగుంటుంది.
నెక్స్ట్ కౌంటర్కి వచ్చామండి. ఈ శారీస్ అయితే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీలో మంచి బనారస్ కలెక్షన్స్.
ఎయిట్ ఫిఫ్టీనా? ఎంత గ్రాండ్గా ఉన్నాయి అవి.
నమ్ముతారా మీరు ఎయిట్ ఫిఫ్టీ అంటే ఈ శారీ?
ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత బ్రోకెట్తో వచ్చేసింది.
చూడండి మొత్తం రిచ్ పళ్ళు, బ్లౌజ్
ఆల్ చాలా బాగుంది మేడం ఫ్యాబ్రిక్ అయితే.
లైట్ వెయిట్ ఉంది బాగా. మళ్ళీ ఇప్పుడు ఎందులో కలర్స్ కావాలన్నా ఉంటాయి కదా,
ఎంత మేడం ఇందులో కలర్స్ ఉండే కలర్స్ అయితే రావు మేడం. ఇందులో ఎలా ఉంటాయంటే క్యాటలాగ్ పీసెస్, మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క రకం ఉంటుంది.
డిజైన్స్ ఉంటాయా? ఇదిగోండి.
ఇప్పుడు ఇది ఒక ప్యాటర్న్, ప్రైస్ సేమ్ ఉంటుంది, ప్రైస్ రేంజ్ వచ్చేసి, కానీ డిజైన్స్ అనేవి మారుస్తాయి.
అయితే ప్రైస్ అయితే అన్నిటిది అదే జస్ట్ ఒకసారి చూద్దాం.
ఇలా
పటోలా డిజైన్లో ఉంది. ఇది కూడా అంతేనా price?
Only eight fifty madam.
ఇలాంటి ఆప్షన్ అయితే అన్ని చోట్ల ఉండదు. మనం ఇలా సింగిల్ సింగిల్ పిక్ చేసుకుంటూ ఫైవ్ థౌజండ్ బిల్ చేసే మటుకి
ఇంకా మీకు రీసెల్లింగ్కి ఇంకా మంచి ఆప్షన్ ఇది
ఇంకా మంచిది, భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని కావాలో అన్ని తీసుకో.
తీసుకోవచ్చు.
ఎయిట్ ఫిఫ్టీ ఉంది. ఇక్కడ ఉన్నవన్నీ
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అంటే మీరు ఈజీగా సిక్స్టీన్ హండ్రెడ్కి సేల్ చేసినా డబల్ రేట్కి పెట్టినా ఏం కాదు.
వచ్చేస్తాయి.
ఇవ్వండి కలర్స్ డిజైన్. ఈ కౌంటర్ అంట మంచి సారీ. ఇప్పుడు కొన్ని సెక్షన్లో చూద్దాం మేడం. సెక్షన్స్లో కూడా చాలా కలెక్షన్స్ వచ్చాయి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇవి ఇప్పుడు ఫ్యాన్సీ డిజైనర్ శారీసా ఈ సెక్షన్లో?
అవును, one nought three section number one, section number one nought three.
Section number, price కాదు. One nought three
ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six ninety
six ninety full work అండి, హెవీ క్వాలిటీ.
మంచి ఇప్పుడు ట్రెండీ కలెక్షన్, దసరా స్పెషల్. చాలా మంది boutique taste designer wear saris అడుగుతున్నారు.
బ్లౌజ్ కూడా అడుగుతారు కదా
ఏంటంటే ఇప్పుడు చాలా మంది బాలీవుడ్ అది ఏమంటారు ఆ స్టైల్స్ అది అడుగుతున్నారు.
బాలీవుడ్ స్టైల్లో, ఆ థీమ్ ఫాలో అవుతూ డిజైనర్ శారీస్ బాగున్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీ అంటే ఇది. ఇలా చూసుకోవచ్చండి, మనకి డిస్ప్లే ఇక్కడ పెడతారు. ఇది కూడా బాగుంది కదా, కొత్త డిజైన్.
చాలా ఉన్నాయి మేడం ఇప్పుడు శారీస్ అయితే. మీరు అసలు మార్కెట్లో లేదు కలెక్షన్స్ మన దగ్గర ఫుల్ ఈజీగా ఉంటాయి మేడం.
అంటే ఇప్పుడు ఇవే బయట four thousand five thousand
ఇది చూడండి ఎంత బాగుంది, only sixteen fifty.
sixteen fifty.
ఎంత బాగుంది శారీ అయితే లుక్.
కొన్ని ఉన్నవి ఇక్కడ ప్రైజెస్ అయితే ఉంటాయి. టూ టూ ఫైవ్ జీరో, ఇది నైన్టీన్ ఫిఫ్టీ, ఇది two eight five zero, two zero five zero అలా.
ఇది ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ మేడం ఇవన్నీ. ఇది జస్ట్ శాంపిల్స్ మేడం. ఇక్కడ మీరు సెలెక్షన్ చేసుకోవాలి, అక్కడ నుంచి మీకు కలర్స్ డిజైన్స్ కూడా చూపించేస్తారు.
Two zero five zero, two two five zero same ఇలా అండి.
ఇది ఇప్పుడు
మనకి ఇక ఇక్కడికి వచ్చేస్తే అంతే, సెలెక్ట్ చేసుకోవడానికి టైం ఉండాలి అంతే.
అంతే.
చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఈ సెక్షన్ అంతా ఇది మేడం. ఈ సెక్షన్లో కూడా చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి మనకి కొన్ని డిస్ప్లే కూడా పెట్టారండి. జార్జెట్లో విస్కోస్ ఫ్యాబ్రిక్ లో
జార్జెటా ఇవి కలర్స్ కూడా బాగున్నాయి.
ఇదంతా న్యూ కలెక్షన్. ఆడ మన మ్యానిక్యూన్ కూడా ఒక శారీ మనకి జిమ్మిచూ శారీ చూసు రెడీ కాదు మేడం, ఇది మన దగ్గర రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
రెడీ టు బ్లౌజా అది? రెడీ మీది పేరు చేశారు.
అవును, ఇది కూడా చాలా బాగుంది మనకి, మంచి శారీ.
ఓకే, అండ్ ఇటు చూస్తే సేమ్ కలర్ క్వాంటిటీలో కావాలంటే పెట్టారు కదా.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అవి కూడా ఉన్నాయి.
ఎంత ప్రైస్ అవి? పర్పుల్
ఇది ఉన్నాయి ఫిఫ్టీన్ ఫిఫ్టీ,
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అంటారు. జరీ వీవింగ్.
మంచి బనారస్ టైప్. ఇగోండి ఎప్పుడు చూసాం కదా, ఇది కూడా ఒక మ్యానిక్యూన్కి శారీ అయితే
ఇందాక స్టార్టింగ్ చీర ఇది టూ సిక్స్ ఫైవ్ జీరో ఏమో
ఇది అవును, ఎంత బాగుంది. నెక్స్ట్ సెక్షన్లో కూడా చూద్దాం. అది కూడా వన్ నాట్ టూకి వచ్చాం. Section number
one not two అండి section number.
section number one nought two చూసుకోవచ్చు. ఇప్పుడే పార్సల్స్ దిగుతున్నాయి, ట్యాగింగ్ కూడా అవుతుంది చూడండి.
ఓకే,
జస్ట్ ఇప్పుడు పార్సల్ ఇంకా లోపల ఉన్నాయి, దిగుతున్నాయి, ఓపెన్ అవుతున్నాయి, ట్యాగింగ్ అవుతుంది.
ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు.
ఓన్లీ ఫోర్టీన్ నైంటీ అంట, చూసుకోవచ్చు మీరు.
బాగున్నాయి కదా
ఫోర్టీన్ నైంటీలోనే మంచి శారీస్ మేడం, మంచి లావెండర్, మంచి లావెండర్ షేడ్స్, మంచి కలర్స్ అన్నమాట.
అసలు. అమ్మే వాళ్ళు అయితే ఆ బేల్ బేల్ తీసేసుకోవచ్చు. బాగుంది కదా.
ఇప్పుడు చాలా మంది బతుకమ్మ శారీస్ అడుగుతున్నారు కదా మేడం.
అవును, అంటే సేమ్ కలర్ లేదంటే సేమ్ డిజైన్ క్వాంటిటీ
అండి పళ్ళు with blouse, all over sari ఎంత బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత లైట్ వెయిట్గా వచ్చేస్తుంది. అండ్ అంతా బూటాస్, అంతా జరీ బూటాస్.
full వచ్చింది, ఎండింగ్ వరకే వచ్చింది.
అండ్ కలర్ కూడా చూసుకోవచ్చు మీరు, కలర్స్ అయితే అదిరిపోయినాయి, ఎంత మంచి కలర్స్, అంత పేస్టల్ షేడ్స్ మారుస్తాయి.
కలర్సే కాదు డిజైన్స్ కూడా ఉన్నాయి.
అండ్ ఇక్కడ క్యాటలాగ్స్ మేడం, ఇక్కడ డిస్ప్లే మేడం. ఇంట్లో కూడా చూసుకోవచ్చు మీరు, ఫ్యాన్సీలో చాలా యూనిక్ కలర్స్, యూనిక్ పీసెస్ తో ఉన్నాయి.
క్రష్లో, టిష్యూలో
Eleven fifty, thirteen fifty, nine ninety అన్ని ప్రైస్ రేంజ్ ఉన్నాయి మేడం. యూనిక్ కలెక్షన్స్ అన్నమాట, చూసుకోవచ్చు. మనం చూస్తా ఉంటే చూడాలనిపిస్తుంది అంత. మీరు వన్ డే కూడా సరిపోదు మీకు మన షాప్కి వచ్చారంటే, అంత కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
వన్ డే సరిపోదండి నిజంగా. చాలా పెద్దది, ప్లస్ అంత కలెక్షన్ ఉంటుంది. ఇంకా సీజన్ కదా,
సేమ్ మీకు సూరత్లో ఉన్నట్టునే మన దగ్గర ఉంటుంది madam.
Full crowd ఉంది స్టోర్లో.
Price range plus అండ్ మీరు కస్టమర్స్ కూడా చూసుకోవచ్చు మేడం. వీడియో ఇప్పుడే మనం షూట్ కస్టమర్ టైంకి షూట్ చేస్తున్నామా, ఇంకా ఇప్పుడు తగ్గింది మేడం.
ఎలాగో అలా కొంచెం
మార్నింగ్ మధ్యాహ్నం టైం అయితే ఫుల్ ఉంటాయి.
నేను ఇందాక వన్ అవర్ కూర్చున్నాం కదా, ఆ సౌండ్స్ అమ్మా.
అదే అదే
ఇలా చూడండి సాటిన్లో,
చాలా బాగున్నాయి మేడం కలెక్షన్స్ అయితే అదిరిపోయినాయి. తప్పకుండా ఎవరన్నా మన వీడియో చూసిన వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా వీడియో కాల్లో కూడా కస్టమర్కి టైం అయితే ఇవ్వలేకపోతున్నాం, మీరు విజిట్ చేసి తీసుకుంటే ఇంకా మంచిది. మీరు చూసుకోవచ్చు, వీడియో కాల్లో అంతా చూపించలేకపోతున్నాం అనమాట సీజన్లో.
అంటే ఈ దసరా సీజన్ వరకు కొంచెం
నెక్స్ట్ మీరు అది ఫిఫ్టీన్ డేస్ తర్వాత అంటే మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఇప్పుడైతే మీరు కంపల్సరీ స్టోర్కి విజిట్ చేయాల్సింది.
స్టోర్కి రావాలి అంతే.
విజిట్ చేశారనుకోండి మీకు కూడా వెరైటీస్ ప్లస్ మీరు కూడా స్టోర్ చూసుకోవచ్చు.
అంటే అప్పటికప్పుడు మీరు కొత్త కొత్తవి ఓపెన్ చేస్తున్నారు కదా.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి, ఇప్పుడు మనకి సాఫ్టీలోనే
సాఫ్ట్లో six ఫిఫ్టీయా?
Only six fifty,
అంత తక్కువ?
only six fifty.
So ఇది మనం సాఫ్ట్ అంటాం కదా, అలాంటి క్లాత్ అన్నమాట.
దానికి హైలైట్ అంటే చూసుకోవచ్చు మీరు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వర్క్, రెండు స్లీవ్స్కి వర్క్ ఇచ్చారు.
ఇగోండి ఎంత బాగుంది బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు.
కాంబినేషన్ ఇది
ఇది మనం ఇంత వర్క్ చేపియాలనుకుంటే థౌజండ్ ఎక్కడికి పోవు, మనకి మంచి శారీతో ఈ బ్లౌజ్ వచ్చేస్తుంది.
అంతే. Sari with blouse six fifty.
Only six fifty.
ఇందులో వేరే వేరే ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
Colours designs కూడా ఆప్షన్ ఉంటాయి మేడం. ఇంకా ఫుల్ స్టాక్ ఉంది, చూసుకోవచ్చు మీరు. మంచి కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త ప్యాటర్న్స్ వచ్చేసినాయి మన దగ్గర. తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ కొన్ని మనం లెహంగా కలెక్షన్స్ కూడా చూసేస్తున్నాం. ఇది కూడా చూడండి, ఓన్లీ సెవెన్ నైంటీలో మంచి టసర్ సిల్క్, మంచి టసర్ సిల్క్లోనే మంచి unique colours madam, unique pieces అన్నమాట.
సెవెన్ నైంటీ బాగుంది.
మంచి లైట్ బ్లూయిష్ కలర్, పళ్ళు విత్ మిర్రర్ వర్క్, పళ్ళు విత్ టాజల్, శారీ అంతా చెక్స్, మంచి డిజిటల్ ప్రింట్ అంతా శారీ లుక్ అంతా.
మిర్రర్ కూడా వచ్చింది అక్కడక్కడ.
బ్లౌజ్ ఈ టైప్ మనకి బ్లౌజ్.
ప్రింటెడ్ స్టైల్.
ఇందులో కూడా కలర్ డిజైన్స్ ఉంటాయి మేడం, చూసుకోవచ్చు మీరు. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇలా చూసుకోవచ్చు. Five to six colours. Next ఒక ప్యాటర్న్ ఫుల్ నడుస్తుంది మేడం.
ఈ మోడల్ ఇప్పుడు బాగా ట్రెండ్. అదే
ఇది ప్లెయిన్ శారీ వచ్చేసి మంచి బ్లౌజ్,
గ్యాప్ బోర్డర్ అండి. అందులో కూడా మనకి టిష్యూ ఉంటుంది ఆ గ్యాప్లో.
పళ్ళు సేమ్ నారాయణపేట స్టైల్ మేడం ఇది చాలా మేడం ఇట్లా.
అవును, క్లాత్ బాగా తీసుకున్నారు, క్రేప్లా తీసుకున్నారు క్లాత్.
అవును,
బ్లౌజ్ ఇదండి, ఇది ఇక్కడ కలర్స్ ఉన్నాయి
దీనికి బ్లౌజ్ అంటే ఇలా కాంట్రాస్ట్, అది కూడా చూపిద్దాం. కలర్స్ కూడా ఉంటాయి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా
ఫుల్ బుట్టాతో.
ఎంత బాగుంది కాంబినేషన్ కూడా. వేసుకున్నాక ఇంకా సూపర్ లుక్ అనేది వచ్చేస్తుంది.
కాస్ట్ ఎంత అవి? ఇవి
దీని price only nine ninety rupees.
nine ninety. ఇక్కడ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా ఉంటాయి మేడం, డిజైన్స్ కూడా ఉంటాయి ఇందులో ఇంకా చూసుకోవచ్చు మీరు. నెక్స్ట్ లెహంగా సెక్షన్కి వెళ్దాం.
నెక్స్ట్ చూద్దామండి. ఇంకా ఇది
ఈ ప్రైస్ నమ్ముతారా మేడం? ఏం రేంజ్?
చెప్పాలి,
Only seven fifty,
thirteen fifty అలా అనుకున్నా, సెవెన్ ఫిఫ్టీ అంటండి.
only seven ఫిఫ్టీకి ఇంత మంచి శారీ.
అసలు ఎంత బాగుందో. ఇక్కడ మనకి క్లాత్ తోనే కట్ వర్క్ లా ఇచ్చారు, వీవింగ్, టోటల్ వీవింగ్.
అండ్ చూడండి ఇంకా వీవింగ్ అంతా చూసుకోండి మీరు, మంచి వీవింగ్. అంటే చాలా మంది ఫాయిల్ ప్రింట్ అనుకుంటారు, ఎంత లో ప్రైస్ కదా.
అవునవును, అంటే తక్కువ ప్రైస్ కదా అట్లా.
ఇగోండి, అండ్ మిడిల్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది
ఫుల్ బుట్ట.
మనకి, విత్ టెంపుల్ డిజైన్ విత్ బుట్ట. అండ్ బ్లౌజ్ కూడా బాగుంది మేడం చూడండి, ప్యూర్ విస్కో జార్జెట్ మేడం ఇది శారీ.
ఇది కట్టు చెంగు, ఇది బ్లౌజ్ ఇలా.
అండ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్, కలర్స్ అయితే అదిరిపోయినాయి మేడం. చాలా మంది వైట్ తీసుకోవాలని ఉంటారు.
వైట్ కూడా ఉంది, ఎల్లో, పర్పుల్ ఉంది.
ఇందులో కలర్స్ ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు. ఇది ఒక లహరియా డిజైన్ వచ్చేస్తుంది.
అవునా, ఇది అదే ప్రైజా? ఇది కూడా seven Fifty.
Only seven fifty madam. చూడండి ఇందులో కూడా ఎంత బాగుంది, బ్లాక్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ.
కలర్స్ ఉన్నాయి.
కలర్ డిజైన్స్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. సెక్షన్ నంబర్ ఇది Double one six అన్నమాట.
One one six.
ఇందులో కూడా మంచి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. చూడండి కొన్ని డిస్ప్లేలో పెట్టామండి. ఇందులో
Kota Kanchi border, దాంట్లోనే డిఫరెంట్ వెరైటీస్.
all type collections ఉన్నాయి మేడం. ఇలా చూడొచ్చు మీరు, ఇలా డిస్ప్లేలో ఉంటాయి. మంచి టస్సర్ సిల్క్, మంచి బనారస్ ఫ్యాబ్రిక్, ఇలా లెనిన్ చందేరి ఫ్యాబ్రిక్తో ఇగోండి ఈ టైప్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం. తప్పకుండా స్టోర్కి విజిట్ చేస్తే చూసుకోవచ్చు మీరు.
నిజంగా వస్తేనే కలెక్షన్ గురించి ఐడియా వస్తుందండి.
ఇగోండి తక్కువనే మేడం, చెప్తున్నా కదా మీకు వన్ డే కూడా సరిపోదు అనుకోని.
మనము ఎంత చూపించినా ఇక్కడ తక్కువే, అసలు ఎంత సరిపోదు.
ఇట్లా బాందిని చాలా మంది బాందిని స్టైల్స్ కూడా అడుగుతున్నారు మేడం. ఇలా మంచి జార్జెట్ పైన బాందినితో. అండ్ ఇది కూడా ఫుల్ స్టాక్ ఉంది మేడం, చూసుకోవచ్చు. అక్కడ కూడా చూసుకోవచ్చు, స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. నెక్స్ట్ మనం వెళ్తున్నామండి లెహంగా సెక్షన్కి. లెహంగాస్లో కూడా మన దగ్గర మంచి crop tops plus one minute saris అడుగుతున్నారు మేడం.
crop tops ఇక్కడ చూడండి,
ఇది ప్రైస్ చూడండి మేడం, ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ. మీరు మార్కెట్లో కొంటే త్రీ థౌజండ్ ప్లస్ ఉంటుంది ఈజీగా.
ఇదే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఈజీగా పెట్టాలి.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది. అండ్ మనకి మంచి వర్క్ ఇలా అంతా, ఇది ఒక కాంబినేషన్. ఇది చూడండి ఓన్లీ ఎయిటీన్ ట్వంటీ ఫైవ్.
చాలా బాగున్నాయి.
ఇది కూడా ఇప్పుడు యూనిక్ పీస్ మేడం.
ఎలా designer piece అసలు షోరూమ్స్లలో అయితే ఏ అవును
ఇది ఇప్పుడు designer piece, only six four five ఈజీగా సేల్ అవుతాయి మేడం. మనది హోల్సేల్ అని ఇంత తక్కువ price, only two six నైన్కి.
two six nine five and crop top
ఇది ఒక pattern మంచిగా ఉంది కదా, ఇది కూడా చూసుకోండి.
two two nine five.
అంతే,
అయితే ఇవి ఇంకా ఒక్కొక్కటి తీసుకొని బిల్లో యాడ్ చేసుకోవచ్చు.
ఒక్కొక్కటి తీసుకోవచ్చు మేడం. ఈ సెక్షన్ అంతా చూడండి మేడం, కస్టమర్స్ ఉన్నారు సెక్షన్లో.
సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
సింగిల్స్ తీసుకోవచ్చు మీరు, బండల్స్ తీసుకోవచ్చు మేడం.
ఈ ఎల్లో ఒక్కసారి చూపించావా? క్రాప్ టాప్ లెహంగాస్ అలా ఉన్నాయి ఇక్కడ,
సింగిల్స్ అవును మేడం, మీరు క్రాప్ టాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాదంటే అంటే ఇప్పుడు ఇది వన్ మినిట్ శారీస్ కూడా ఉన్నాయి కదా,
అలా కూడా లెహంగా
చూడండి మేడం ఎంత బాగుంది.
బాగుంది కదా,
మనకి ఇలా బెల్ట్ మోడల్ లాగా వచ్చేసింది, ఎంత బాగుంది. వేసుకున్నాక ఇంకా లుక్ అనేది వచ్చేస్తుంది మేడం,
చాలా గ్రాండ్గా.
గ్రాండ్ కూడా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only eighteen fifty,
eighteen fifty మాత్రమే. ఇలా షాక్ అవ్వాలి, అలాంటివి చాలా ఉంటాయి.
ఓన్లీ ఎయిటీన్ fifty plus దీని దుపట్టా, నెట్టెడ్ దుపట్టా.
దుపట్టా నెట్టెడ్ ఇచ్చారు.
ఇందులో కలర్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు మీరు. తప్పకుండా ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి ఈ కలెక్షన్ చూడాలంటే. ఇది బ్లాక్ ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం లెహంగాస్లో కూడా, ఆడ కూడా చూసుకోవచ్చు మీరు. ఇలా చాలా మంది అడుగుతున్నారు గరారా, షరారా, గరారా ఇలా.
షరా షరారా గరారా
ఇది కూడా only eighteen fifty, మంచి Gharara model.
eighteen fifty, eighteen fifty only.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనకి బతుకమ్మకి దాండియా కోసం వెళ్తాం కదా, బాగుంటాయి.
దాండియా పర్పస్ చాలా మంది
ఇది ఒక ఐటమ్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది, క్రష్ మోడల్. అండ్ ఇది ఒకటి లైట్ బ్లూయిష్ కలర్, బ్లూ కలర్ అంతా స్టోన్ వర్క్ అంతా మనకి చూసుకోవచ్చు.
తీసుకుంటారు.
ఇది వచ్చేసి మనకి లెహంగా సెక్షన్ మేడం. లెహంగాస్లో కూడా మనం కొన్ని చూసామండి. ఇంకా మీరు చూడాలంటే మన స్టోర్కి విజిట్ చేయండి. వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇంకా టూ సెక్షన్ ఉన్నాయి, అందులో కూడా కొన్ని కలెక్షన్ చేసేద్దాం. ఈ సెక్షన్ మేడం మన top with three piece kurtas ఉంటాయి అన్నమాట.
dresses
చూడండి, ఇది కూడా వచ్చేసి ఓన్లీ థౌజండ్ నైంటీ. మీరు మార్కెట్ నుంచి కంపేర్ చేస్తే మేడం సెట్స్ కావాలంటే సెట్స్ తీసుకోవచ్చు, సింగిల్స్ అయితే సింగిల్స్.
ఇక్కడ కూడా మనం సెట్ వైజ్ కావాలంటే అలా.
అవి కూడా సెక్షన్స్ వైజ్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
ఇది త్రీ పీస్ కుర్తాస్ మేడం. మంచి కొన్ని శాంపిల్స్ మనం డిస్ప్లే అయితే చేసినాం మేడం, చూసుకోవచ్చు. Nine nine ninety five, nine seventy five
thousand seventy five, seven ninety five అట్లా
ఇలా ఇది ఇది చూడొచ్చు, only seven ninety five. మీరు ఇదే బయట కొనాలంటే మీకు సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఇందులోనే మన దగ్గర చాలా వచ్చేసినాయి మేడం, చూసుకోవచ్చు. సెక్షన్లో కస్టమర్స్ ఉన్నాయి, మనం ఎక్కువైతే చూపించలేం, జస్ట్ ఒకటి చూస్తున్నాం అనమాట.
ఉంటుంది మనకి ఇక్కడ ఇలా అంటే డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి,
అంతా చూసుకోవచ్చు. అంతే, మనకి ఐడియా కోసం అన్నట్ట చూపిస్తున్నాం. మనకి చూసుకోవచ్చు, ఓన్లీ టాప్స్ టాప్స్ ఇట్లా కాట్ సెట్స్ కూడా ఉన్నాయి మేడం.
రెగ్యులర్ వేర్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
అన్నీ ఉంటాయి మేడం, చూడొచ్చు మీరు ఈ సెక్షన్ అంతా.
త్రీ పీస్ ఓన్లీ టాప్స్ కావాలన్నా ఓకే
ఇది మనది హోల్సేల్ సెక్షన్ మేడం. మనకి హోల్సేల్గా బల్క్ వైజ్ కావాలంటే ఇక్కడ నుంచి set wise,
set to set తీసుకోవాలి ఇక్కడ.
సింగిల్స్ అయితే మనకి అటు సైడ్ ఉంది మేడం. సింగిల్ సెక్షన్ వేరు ఉంటుంది, హోల్సేల్ సెక్షన్ వేరు ఉంటుంది మేడం. అలా ఇదంతా మనది సింగిల్ సెక్షన్.
ఓకే,
నెక్స్ట్ సెక్షన్కి వెళ్తాం.
నెక్స్ట్ ఇంకా పట్టు చీరల సెక్షన్ కూడా ఉందండి. అలాగే ఇలాంటి బాలీవుడ్ స్టైల్ చీరలు కావాలన్నా కూడా ఇక్కడ number of varieties ఉంది.
With readymade blouses madam చూసుకోవచ్చు.
Ready to wear blouse తో ఇలా చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా.
విత్ రెడీమేడ్ బ్లౌజెస్తో ఇలా
ఇది just three six five zero అనమాట. డిజైనర్ కాన్సెప్ట్ తో ఉన్నటువంటి చీర, బ్లాక్ సూపర్ ఉంది.
ఓన్లీ ఇది ఒకటి మంచి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్తో అంత పళ్ళు Ready to blouse, just తీసుకుపోయి క్యారీ చేయడం ఉంటుంది.
ఇలా పట్టులో ఇది కూడా రెడీ టు వేర్ కదా. Okay,
అంతా చూడొచ్చు, మీరా work with కర్దానా వర్క్.
mirror
ఇది with readymade blouse three seven five zero.
three seven five zero అంతే.
ఇది మనం పట్టు సెక్షన్కి వెళ్తున్నాం.
బాగున్నాయి, చూద్దాం ఏంట.
పట్టు సెక్షన్లో కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది మన దగ్గర. ఇలా క్రష్ టిష్యూలో ఓన్లీ టూ ఫైవ్ రేంజ్లోనే మంచి two thousand five హండ్రెడ్కి చూడండి ఎంత బాగున్నాయి.
బాగున్నాయి. Three thousand five hundred yellow. ఇందులోనే కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
కలర్ డిజైన్స్ కూడా అదిరిపోయినాయి అనమాట.
క్రష్ ఉందండి, లైట్ క్రష్.
ఎంత బాగుంది చూస్తున్నారా శారీ, కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. అండ్ ఇందులో కూడా మనకి డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి. ఈ సెక్షన్లో ఈ కలెక్షన్స్ అంత. ఇందులో కూడా మన దగ్గర కొన్ని న్యూ కలెక్షన్ అయితే యాడ్ అయినాయి మేడం, చూసుకోవచ్చు. ఇట్లా మంచి కతాన్ సిల్క్లో, మంచి బనారస్ సిల్క్లో, ఇట్లా టిష్యూలో చూడండి ఎంత బాగున్నాయి.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే అబ్బా, పండగ మనకి ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఈ సెక్షన్ అంతా మేడం, ఇదంతా మేడం చూసుకోవచ్చు. న్యూ కలెక్షన్స్ మేడం ఇవి అంతా.
అసలు చాలా బెస్ట్ ఆప్షన్ ఇక్కడ ఏంటంటే సింగిల్ సింగిల్ తీసుకుంటూ ఫైవ్ థౌజండ్ బిల్ చేయటం అనేది ఈజీగా చేయొచ్చు.
ఇట్లా అంతే, మొత్తం మల్టిపుల్ కలెక్షన్స్ మేడం.
డ్రెస్సులు తీసుకున్న కౌంటే, ఓ రెండు చీరలు అదే
అలా కాదు మీరు శారీస్ అని కాదు, అంతా మల్టిపుల్ కలెక్షన్స్ పర్చేస్ చేసుకోవచ్చు.
ఏవైనా అన్నీ సింగిల్ సింగిల్ యాడ్ చేసుకుని ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే చాలండి ఇక్కడికి వచ్చి తీసుకోవాలనుకుంటే.
ఇదంతా సెక్షన్ మేడం. ఈ సెక్షన్ లో కూడా ఒకసారి లుక్ వేసుకోండి, మంచి డిజైనర్ వేర్ శారీస్ అన్నమాట. అక్కడ మనం చూపించినాం కదా ఇప్పుడు ఈ వర్క్ శారీస్ కౌంటర్. ఇక్కడనే మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్, పట్టు లెహంగాస్ అన్నీ వచ్చేస్తాయి మేడం. అండ్ కొన్ని శాంపిల్స్ కూడా మనం డిస్ప్లే అయితే చేసాం. కొన్ని పట్టు శారీస్, ఇదంతా మనది పట్టు శారీస్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది పట్టులో, ఫోర్ థౌజండ్ నుంచి ప్యూర్ పట్టు.
ఇది కూడా బాగుంది.
ఇక్కడ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ కౌంటర్ పైన.
వెడ్డింగ్ కలెక్షన్ ఇటువైపు చూపిస్తారు.
నెక్స్ట్ కౌంటర్ మనకి వెడ్డింగ్ కౌంటర్. వెడ్డింగ్ కౌంటర్ అంటే దానిపైన కూడా మనకి మంచి శారీస్ అన్నమాట. ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి,
యా, అదనమాట. చూసారు కదా, మేమైతే జస్ట్ శాంపుల్కి మాత్రమే అటు అటు పై పైన చూపించామండి. ఒకసారి వెనకాల జనాలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. సో మీరు కూడా వచ్చేసేయండి, ఇక్కడ అన్నీ తిరిగి మరి మీకు ఏం కావాలో తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి డెఫినెట్గా స్టోర్కి రావాల్సిందే, అదొక్కటి.
రావాల్సిందే.
తర్వాత వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. Thank you so much Neeraja. అసలు చాలా చాలా మంచి కలెక్షన్, డ్రెస్సెస్ చూస్తే ఇంకా అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.